అందరూ కూడా సంతోషంగా సంబరాలు జరుపుకుంటే ముఖ్యంగా నేను మా అక్కలకు కూడా వినతి విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు కూడా కూర్చోండి మాదిగలకు వచ్చిన విజయం ఇది సుప్రీంకోర్టు ద్వారా ప్రాప్తించింది రెండవది దొర అహంకారానికి దొరలు కేసీఆర్ గారు రాలేదు చిన్న దొర కేటీఆర్ గారు హరీష్ రావు గారు మాదిగలు మాట్లాడితే మేము వినాలా మాదిగలకు వచ్చిన విజయంలో మేము పాల్గొనాలా అన్న నిర్లక్ష్యంతో ఈ రోజు వాకౌట్ చేయడము చాలా అవమానకరం మాదిగలను వాళ్ళ ముందు నుండే అవమానపరిచినారు మీ అందరికీ తెలుసు డిప్యూటీ సీఎం గా రాజయ్య గారికి ఇచ్చి అకారణంగా అన్యాయంగా బర్తరఫ్ చేసిన చరిత్ర బిఆర్ఎస్ పార్టీది మరి ఈ రోజు బట్టన్ అని కాకుండా చేసిన చరిత్ర కూడా వాళ్ళదే సిఎల్పి నాయకుడు బట్టన్ అయితే ఆయన కింద మేము పనిచేయాలని మీరు వెళ్ళిపోయిన సంగతి కూడా ప్రజలు గమనించినారు మరి ఈరోజు ఈ వీరు మాకు సంతోషంగా ఏ ప్రభుత్వం కల్పించలేదు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం మందకృష్ణ మాదిగ ప్రారంభించినటువంటి మాదిగ దడ్డుర అనచివేతకు గురై గురై ఎన్నో సంవత్సరాలు బాధపడి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడున మాదిగ దండోరాను ప్రారంభించి మాదిగలకు మాదిగ అని చెప్పుకునే ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇచ్చినారు అటువంటి ఆయనను కేసీఆర్ గారు అరెస్ట్ చేస్తారండి అఖిల పక్షాన్ని వేస్తారని అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్తారని ప్రధానమంత్రితో కల్పిస్తారని చెప్పి ఆయనను ఏకంగా అఖిల పక్షం వేయమన్నందుకు జైలుకు చెంచల్ కూడా జైలుకు పంపించినారు చెల్ కూడా జైలు ఆయన బిడ్డ పెళ్లి ఉన్నది కనీసం బెయిల్ కూడా ఇవ్వనివ్వని చరిత్ర ఈ బిఆర్ఎస్ పార్టీది ఈ దొరల అహంకారానికి ప్రతీక వారు ఈరోజు మళ్ళీ మాట్లాడకుండా మళ్ళీ చెప్పకుండా వాకౌట్ చేయడము ఇది ఎంతవరకు సబబని నేను తెలియజేస్తా ఉంటాను ఇది చాలా చరిత్రలో చెప్పుకోదగ్గ సమయం నేను అందరికి కూడా ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు మా యువతకు కూడా ఒకటే పిలిపిస్తా ఉన్నా మా అన్నగారు నిజంగా కూడా చెప్పాలంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిచి ఇగో సుప్రీంకోర్టులో ఈరోజు సెవెన్ బెడ్జెస్ జడ్జెస్ యొక్క బెంచ్ ఉన్నది ఈ తీర్పుకు మీరు వెళ్ళండి అని మా దామోదర్ రాజనరసింహ గారిని దానికి అధ్యక్షుని చేసి మమ్మల్ని అందరినీ పంపించి సుప్రీంకోర్టులో లూతా అనే అడ్వకేట్ ఖరీదైన ను పెట్టి మా వాదనలు వినిపించి ఈరోజు ఈ యొక్క తీర్పు రావడానికి కారకులైన ప్రధాన కారకులైనటువంటి మా ముఖ్యమంత్రి గారు మా మాదిగ పక్షపాతి రేవంత్ రెడ్డి గారికి చేతులెత్తి నేను దండం పెడతా ఉన్నా నిజంగా కూడా హృదయపూర్వకంగా ఆయన తీసుకున్న నిర్ణయం ఇది మమ్మల్ని అందరిని పిలిపించి తన దగ్గర కూర్చోబెట్టి అడ్వకేట్ జనరల్ పిలిపించి మూడు గంటలు ఆ జడ్జిమెంట్ విషయం లోపల మీరు సుప్రీంకోర్టుకు వెళ్ళండి సుప్రీంకోర్టులో కూర్చోండి సుప్రీంకోర్టులో వాదనలు మన వాదనలు వినిపించండి అని కాంగ్రెస్ పార్టీ నుండి వినిపించినటువంటి గొప్ప వ్యక్తి రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు కంటి తోడుపు చర్యల్లాగా ఏదో చేసినాము మేము నిర్ణయం చేసినాము మా తరఫున మేము అని హరీష్ రావు గారు చెప్పినారు మా మాటలు వినరా అండి మా సంతోషంలో మీరు పాల్గొనరా అందులోంచి నేను ఒకటే మా యువత అందరికి కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా టీఆర్ఎస్ అందరింటే ముందు చావు డబ్బు రేపు నుండి కొట్టాలని మాదిగ దండేర నాయకులందరికీ చెప్తా ఉన్నా మాదిగ యువతకు నేను విజ్ఞప్తి చేసి చెప్తా ఉన్నా ఇది చాలా సంవత్సరాల పోరాటం మాదిగలు అణచివత గురైనారు మెడికల్ కాలేజీలో పద్నాలుగు సీట్లుంటే కనీసం నాలుగు సీట్లు కూడా రాలేదు ఉద్యోగాలు రాలేదు మేము అన్నిటికీ దూరంగా ఉంటాం ఊరుకు దూరంగా ఉన్నాం చదువుకు దూరంగా ఉంటాం ప్రతి విషయంలో కూడా మేము వెనుకబడి ఉన్నాం కాబట్టి దయచేసి మేమందరం కూడా ఒక డిప్యూటీ సీఎం పదవిచ్చి ఏ విధంగా భర్తరఫ్ చేస్తున్నారో ఆ చరిత్ర ఒక్కసారి తెలుసుకోవాలని చెప్తా ఉన్నాం తెలంగాణ వస్తే మాదిగ బ్రతుకులు బాగుపడతాయని తెలంగాణ ఉద్యమంలో డప్పు కొట్టింది ధరువు వేసింది చావు డప్పులు కొట్టింది మాదిగలు ఈ మాదిగలను విస్మరించి నీ యొక్క క్యాబినెట్ లో ఒక్క కూడా మంత్రి పదవి అనే చరిత్ర ఈ బిఆర్ఎస్ పార్టీది ఈరోజు గొప్పగా చెప్తా ఉన్నారు ఈరోజు మా సమురాలలో పాల్గొనకుండా వాకౌట్ చేస్తారు చరిత్ర హీనులుగా మీరు చరిత్రలో నిలిచిపోతారని తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి నేను మరొక్కసారి అంటే ఈ యొక్క ప్రభుత్వం లోపల మా ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారిని చేస్తారు ఒక దళితుని స్పీకర్గా చేస్తారు చరిత్రలో లిఖించదగ్గ విషయం మాదిగా సంబంధించినటువంటి దామోదర రాజనేశ్వరం ముగ్గురు మంత్రులను చేసినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీది మరి విప్పును చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీది ఎక్కడ ఇచ్చినారండి మంత్రిని ఇచ్చినారు మాది బర్తరఫ్ చేసినారు అకారణంగా మా యొక్క సంపత్ కుమార్ని శాశ్వతంగా సస్పెండ్ చేసినారు ఆయన వాళ్ళు వినిపిస్తా ఉంటే మెంబర్షిప్ నే రద్దు చేసినారు ఇంకా మీరు మా గురించి మాట్లాడతారు మీ వెంట లేరు ఈసారి మాదిగల కాంగ్రెస్ పార్టీకి ఏకపక్షంగా ఉండి గెలిపించినారు ఈరోజు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వచ్చిన సందర్భంగా అప్పటి నుండి మా తాతల తండ్రుల దగ్గర నుండి కూడా మేము కాంగ్రెస్ పార్టీకే ఓటు ఇస్తాం నాకు ఓటు వచ్చినప్పటి నుండి కూడా నేను నిలబడ్డప్పుడు తప్పితే ఎప్పుడు కూడా మా అమ్మ కూడా నాకు కాంగ్రెస్ పార్టీకి తప్పితే నేను ఓటు వేబిడ్డా నువ్వు నిల్చున్నా నేను రానని చెప్పింది అంతటి గట్టిదనం ఉన్నటువంటి పట్టుదల ఉన్నటువంటి మాదిగలు వాళ్ళు అందులోంచి ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏ ప్రభుత్వమైనా క్లెయిమ్ చేసుకుంటుంది అనుకుంటే ఈరోజు మా బీజేపీ సోదరులు అంటున్నారు మరి బీజేపీ సోదరులు మరి వాళ్ళు ఆర్డినెన్స్ తీసుకొచ్చి రిజర్వేషన్ ప్రకటించవచ్చు కానీ ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అధ్యక్ష కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందిస్తూ సెలవు తీసుకుంటాను